నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome super Bharat. Ramadevi garu ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ఇంక ఎలా ఉంటారు? మొత్తం సబ్జెక్ట్ అంతా చించేస్తున్నారు, నేర్చుకుంటున్నారు అంతే.
నేర్చుకుంటున్నాను, నన్ను నేను కూడా చెక్ చేసుకుంటున్నాను.
చెక్ చెక్ చేసుకుంటున్నారు, చెక్కుంటున్నారు.
ప్రతిదీ ఏమైనా డౌట్ వస్తే మిమ్మల్ని అడుగుతున్నాను.
వెరీ గుడ్, వెరీ గుడ్. చెప్పండి.
బాబా, మన హౌస్ ఏ డైరెక్షన్ లో ఉన్నప్పటికీ కూడా, ఏ డైరెక్షన్ అయినా ఎనీ డైరెక్షన్ లో ఉన్నప్పటికీ మన ఫ్లాట్ నెంబర్ కానీ ఇంటి నెంబర్ కానీ సిక్స్ వస్తాయి.
తూర్పు, ఉత్తరం, పడమ, దక్షిణ, ఏ డైరెక్షన్, ఎనీ డైరెక్షన్
ఎలా ఉంటుంది వాళ్ళ Growth, ఎలా ఉంటుంది?
success. సిక్స్ అంటే సక్సెస్.
సక్సెస్.
స్వామి రంగా అనుభవించు రాజా, గోల్డెన్ టైం స్టార్ట్ now. ఎందుకంటే ఇది బాగా పక్కా ప్రాక్టికల్గా నేను అన్ని నంబర్లలో ఉండొచ్చాను కదా. ఒక ఐదు సంవత్సరాలు ఏ నంబర్లో ఉన్నాను, ఎనిమిది నంబర్లో ఉన్నాను, పుట్టడమే ఎనిమిది నంబర్లో పుట్టాను కదా, అది ఆ ఇంటి నంబర్.
ఇంటి నెంబర్లు.
తర్వాత తొమ్మిది నంబర్లో ఉండొచ్చాను, ఏడు నంబర్లో ఉండొచ్చాను. నేను పుట్టిన ఇంటి నంబర్ ఏమో ఎనిమిది నంబరు, నేను పెరిగిన ఇంటి నంబర్ తొమ్మిది నంబరు, నేను ఉన్న హాస్టల్ నంబర్ ఏడు నంబర్, నేను బాగా గ్రోత్ అయిన నంబర్ మూడు నంబర్.
మూడు.
మరి ఇవన్నీ తెలిసిన తర్వాత పట్టుకోవాల్సినది పట్టుకోవాలి కదా, అదే పట్టుకున్నా.
పట్టుకున్నారు.
ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా యాపిల్ పండు ఎంత మంచిదో, యాపిల్ కంపెనీ ఎంత మంచిదో, అలానే ఆరు నంబర్ అంత మంచిది. ఎందుకంటే numerology ప్రకారం ఆరు అనేది శుక్రుని నంబరు, లక్ష్మీ నంబరు. బాగా డబ్బు కావాలి, విపరీతంగా అనంతమైన డబ్బు కావాలి అన్న వాళ్ళు బాగా సుఖపడాలి, భార్య, పిల్లలు, లైఫ్, ఫ్యామిలీ వావ్ అనాలి. ఇంకా అంటే ఆరు నంబర్కి మించిన ప్లాట్ కానీ ఇంటి నంబర్ కానీ ఇంకా నా భూతో నా భవిష్యత్ అసలు దొరకనే దొరకదు. ఇంకా దీనికి ఎంత డిమాండ్ పెడతారో ఈ వీడియో చూసిన తర్వాత, అమ్మో గురువు గురువు గారు
ఇప్పుడు ఫ్లాట్స్ కడతారు కదా, ఇల్లు కట్టి అమ్మే అమ్ముతుంటారు కదా, వాళ్ళు బిజినెస్ చేస్తారు ఇప్పటి నుంచి ఇంకా.
అంటే ఇప్పుడు మేము తీసుకున్నప్పుడు వీళ్ళకి తెలియదు, ఫైవ్ not one ఎందుకు తీసుకుంటున్నారు, ఫిఫ్త్ ఫ్లోర్లో ఎందుకు తీసుకుంటున్నారు తెలియదు.
ఓకే.
కింద ఫ్లోర్లో తీసుకోవచ్చుగా, ఓ ఫైవ్ not one lift లేకుండా ఇంకా ఫైవ్ not one lift అయింది అంత అయింది. ఫైవ్ not one తీసుకోవడానికి కారణం ఏంటంటే మొత్తం కూడితే అది సిక్స్ వచ్చింది. మళ్ళీ ఐదు అనేది బుధుడు, మళ్ళీ ఒకటి అనేది సూర్యుడు, ఈ మూడు కలిసిన గ్రహాలు, అద్భుత గ్రహాలు ఇవన్నీ.
అవును.
వన్ అంటే నెంబర్ వన్ అయినా, ఐదు అంటే బిజినెస్ అయినా, ఆరు అంటే ఇక మంచి సంపదన, ఆరోగ్యం, ఇవన్నీ కలిస్తే ఇక ఇంత వస్తుంది.
అందుకు పట్టుకున్నారన్నమాట.
అందుకోసం ఇది ఇప్పుడు ఈ ఆఫీసు నేను చేస్తున్న వీడియో, ఈ ఈ ఆఫీస్ ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇది ఆఫీస్ చేసినాం. ఇది ఇది ఫైవ్ not వన్నే. ఆల్రెడీ మూడు నెంబర్ గురించి నాకు తెలుసు, పది సంవత్సరాలు నాకు ఎంత డెవలప్ అయిందో. ఏ నెంబర్ గురించి నాకు తెలుసు, డైవర్సే అయింది అక్కడ. ఎనిమిది నెంబర్లో పుట్టడం, పోలియో రావడం, తొమ్మిది నెంబర్లో మా నాన్నగారు అంటే మా పెద్ద నాన్నగారు క్యాన్సర్తో చనిపోవడం, మా అమ్మ పెరాలసిస్ రావడం, అన్నీ అక్కడ జరిగినాయి. ఈ ఆరు నంబరు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ వీడియో చేయడము అనేది ఒక ఇరవై రోజులు అయింది. చాలా పాజిటివ్ జరుగుతున్నాయి. మేము ఆఫీస్ క్లోజ్ చేస్తున్నాం రా బాబు అని, సార్ ఒక్క అపాయింట్మెంట్ ఇవ్వండి సార్, అలా ఒక్కలని పది మంది రా టక రా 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 వచ్చేస్తున్నారు. మళ్ళీ సంపద అపర కుబేరులాగా వర్షం కురుస్తూనే ఉంది ఇక. సో ఒక పైపు పెట్టుకోవడం కాదు, మిషన్ భగీరథ లాగా అన్నీ ఇంకా రావడమే ఇక్కడికి. సో అట్లా ఆరు నంబర్ అనేది చాలా లగ్జరీ నంబరు. ఇది ఆఫీస్కున్నా, ఇంటికున్నా, కంపెనీ నంబర్ ఉన్నా, బిజినెస్కున్నా, ఎక్కడున్నా మొత్తం కూడా ఆరు నంబర్ వస్తే, ఇది కూడా ఇది కూడా ఆరు నంబరే. ఇది చూడండి, మూడు వందల మూడు ప్లాట్, ఇది కూడా ఆరు నంబరే. నాలుగు వందల రెండు, ఇది కూడా ఆరు నంబరే. రెండు వందల నాలుగు, ఇది కూడా ఆరు నంబరే. సో వన్ నాట్ ఫైవ్, ఇది కూడా ఆరు నంబరే. వావ్, ఇలా మీరు చెప్పుకుంటూ పోతే ఆరు నంబర్ వచ్చిందంటే కదా అదృష్టం మీ వెంటే. సో అది సత్యము. ఇక ఫాలో కాండి, రాండి, ఫాలో కాండి.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో న్యూమరాలజీ కాలేజ్ డైరెక్ట్ మనకి సెప్టెంబర్ ఫస్ట్కి డైరెక్ట్ క్లాస్ ఉంది.
ఓకే.
మళ్ళీ ఆన్లైన్ క్లాసులు కూడా ఉంటాయి మనకు ఒకటో తారీఖు నుంచి.
ఓకే.
సో రోజు ఒక నలభై నిమిషాలు జూమ్ మీట్లో ఉంటాయి అన్నమాట. పది గంటలు ఉంటాయి నెలలో. Direct numerology classes, advance Vedic numerology September ఒకటో తారీఖు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటలకు ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే ఈ Vedic palmistry, advance Vedic numerology, అదేవిధంగా మనకు అక్టోబర్ నెలలో సూపర్ కోడ్లో మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
అక్టోబర్ ఆరో తారీఖు, అది కూడా సూపర్ కోడ్లో.
ఓకే.
తర్వాత ఇక మనీ ఉన్నాయి, ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతుంది, yoga classes కూడా ఉన్నాయి.
Money power master class yoga class, ఓకే.
సో మీరు అన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సంప్రదించి చేసుకోవచ్చు. తర్వాత లక్కీ మ్యారేజ్ డేస్ల గురించి, మళ్ళీ బెస్ట్ మ్యారేజ్ గురించి, మరుమంగళ దాని గురించి, lucky mobile number గురించి, తర్వాత vehicle number, bank account number, ఇవన్నీ తెలుసుకోవచ్చు.
Lucky mobile numbers,
పెద్ద పెద్ద ఆస్ట్రాలజీ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా ఏ నెంబర్ ఎట్లా ఉంటుందో అని చాలా మన వీడియోలు చెప్తున్నాం కాబట్టి ఎంత గొప్ప న్యూమరాలజీ అయినా, ఎంత గొప్ప వాస్తు పండితుడైనా, ఆస్ట్రాలజీ అయినా, యోగా గురువు అయినా మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే, దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.
Thank you. Happy Bharat.